మనం ఉదయం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఈవీఎంల మీద మహారాష్ట్రలో ఉన్న ప్రజలందరికీ అనుమానం వచ్చింది. అందువలన వారు మహారాష్ట్రలోని సోలాపూర్లో ఒక గ్రామస్తులందరూ కలిసి వారందరూ ఒక పార్టీకి ఓట్లు వేస్తే ఆ పార్టీకి 0 ఓటు రావడంతో అసలు మేము వేసిన ఓట్లన్నీ ఏమైపోయాయి అని చెప్పేసి వారు బ్యాలెటింగ్ ఓటింగ్ నిర్ణయించుకోవడంతో 3వ తేదీన అక్కడ పోలీసు వ్యవస్థ వారు డిసెంబర్ 5వ తేదీ వరకు కర్ఫ్యూ నిర్వహించారు. కర్ఫ్యూ అసలు పెట్టారు. అక్కడ ఇంట్లో మనిషి బయటకు రావడానికి లేదు, బయట ఉన్న మనిషి ఇంట్లోకి వెళ్ళడానికి రాని విధంగా కర్ఫ్యూ పెట్టేసి మీరు బ్యాలెట్ ఓటింగ్ నిర్వహించడానికి లేదు అంటే చెప్పేసి అనేక ఆంక్షలు ఆ విలేజ్లో పెట్టారు. మరి ఇప్పుడు నిజంగా ఎలక్షన్ కమిషన్ వారి మీద ప్రజలకు అనుమానం రాకుండా ఎలా ఉంటుంది? ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మా అనుమానాలను మేమే తీర్చుకుంటాం అన్నప్పుడు కూడా వ్యవస్థలు సహకరించకపోతే ఈవీఎంలు కరెక్ట్గా పనిచేసాయని కానీ లేదంటే ఎలక్షన్ కమిషన్ మీద కానీ ఎలా నమ్మకం కలుగుతుంది ప్రజలకు అనేది ఇప్పుడు మేధావులు అడుగుతున్నారు.